ఇదేంటండి ఇంద్రభవనం లాగా ఉంది. హే గాయ్స్, ఇప్పుడు మన రాజంపేటలో పీవీకే బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వాళ్ళు pollution free and green environment లో విల్లా ప్రాజెక్ట్స్ లో జీ ప్లస్ టూ తో మోడల్ విల్లా రెడీ అయిపోయింది. చూస్తే మాత్రం కళ్ళు చెదిరిపోతాయి. ఈ విల్లాని వీడియోలో బంధించడానికి అస్సలు కుదరడం లేదు. గ్రౌండ్ ఫ్లోర్ లో పెద్ద హాల్, పూజ గది, kitchen, bedroom with attached bathroom, premium sofa set. First floor లో modular kitchen, dining area, washing area, common bathroom, two bedrooms with attached bathroom, పెద్ద హాల్. థర్డ్ ఫ్లోర్ లో two bedrooms with attached bathrooms and common bathroom, పెద్ద బాల్కనీతో. టోటల్ గా five bedrooms with attached bathrooms, two modular kitchen.
Total five point five cents లో ఫైవ్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ లో కన్స్ట్రక్ట్ చేశారు.
ప్రతిదీ ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్ట్ చేశారు. ఇంటీరియర్ అయితే మామూలుగా లేదు అసలు. ఇటువంటి విల్లాస్ ని మన రాజంపేటలో for the first time P V K builders వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. ఈ విల్లా అతి తక్కువ ధరలోనే ప్రెసెంట్ సేల్ కి రెడీగా ఉంది. ఇలాంటి విల్లాస్ మీకు నచ్చినట్లుగా కస్టమైజేషన్ తో కూడా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. లోన్ ఫెసిలిటీ అందిస్తున్నారు. ఈ లొకేషన్ కి Rajampet railway station and bus stand నుండి జస్ట్ ఫైవ్ మినిట్స్ లో చేరుకోవచ్చు. ఈ పీవీకే వన్ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడంటే మన రాజంపేట గీతాంజలి డిగ్రీ కాలేజ్ కి ఆపోజిట్ లో ఉంటుంది. విల్లాకి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. Thank you.